మేము హైదరాబాద్ నుంచి కాళేశ్వరం వెళ్తున్నాము. కాళేశ్వరంలో ముక్తేశ్వర ఆలయం ఉంది, అందుకని వెళ్తున్నాము అక్కడికి. చూడండి రోడ్డంతా ఇరువైపులా ఎంత పచ్చదనం ఉందోనండి, చక్కగాను చాలా పచ్చగా ఉంది. వర్షాలు పడినాయి కదా, దానికి ఉంది చక్కగా. చూడండి వెళ్తూ ఉంటే మొత్తం కోతులేనండి మనకు అక్కడ. చూడండి ఇది గోదావరి నది, ఇది ఇది ముక్తేశ్వర ఆలయానికి కొంచెం దగ్గరలో ఉంది. మనం ఎవరమైనా సరే ఇక్కడికి వెళ్ళినప్పుడు స్నానం కానీ చేసి, స్నానం చేయలేని వాళ్ళు కాళ్ళు కడుక్కొని వెళ్ళాలండి. ఇక్కడికి వెళ్తే చాలా మనకు చాలా మంచిదండి. ఇది మూడు నదులు ఒకే చోట కలిసే ప్లేస్ అండి. ఇది గోదావరి, ప్రాణహిత, సరస్వతి ఒకే చోట కలుస్తాయంటండి. దీన్ని త్రివేణి సంగమం కూడా అంటారంట దీన్ని. చూడండి ఇది మహారాష్ట్రకు బార్డర్లో ఉంటుందంట. చూడండి ఇక్కడ ఈ ఇందులో మనం స్నానం చేస్తే ఏ దోషాలున్నా ఏ పాపాలున్నా పోతాయంట. ఎవరిష్టం వాళ్ళు ఇది. మేమైతే కాళ్ళు కడుక్కున్నామండి. స్నానాలు చేసే వాళ్ళు స్నానం చేస్తున్నారు. ఇక్కడ దీపాలు కూడా అమ్ముతారండి. ఇక్కడ మనం పూజ సామాను ఉంటుంది, అక్కడ కొనుక్కొని ఇక్కడ మనకు శివుడు ఉంటాడు, సర్పరాజు కూడా ఉంటాడు. అక్కడ మనం మొక్కుకొని దీపాలు పెట్టి నీళ్ళలో వదిలితే మనకు చాలా మంచిదంటండి. కానీ పూజ సామాన్ అంతా మనకు అక్కడ వాళ్ళే ఇస్తున్నారు, డబ్బులు ఇస్తే చాలు, మనం ఏమి ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళాల్సిన పని లేదు. చూడండి ఇక్కడేనండి, ఇక్కడ పెట్టి పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి దీపం వదలాలండి. నీళ్ళలో వదిలితే చాలా మంచిది, ఎందుకంటే గోదావరి తల్లికి కదా. చూడండి ఇలా మేము దీపం వదిలితే పోయి అక్కడ ఆగిపోయింది చూడండి అక్కడ అట్లాను. చూడండి ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, ఇది చాలా బాగుందండి. ఇది ఇక్కడ ఏది చేసుకున్నా కానీ మనకంతా మంచే జరుగుతుందంటండి. ఇది ముక్తేశ్వర ఆలయము మనము ఇది ఈ ఆలయము జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉందండి. మహాదేవపూర్ మండలము కాళేశ్వరంలో ఉందండి ఇది. ఇక్కడ చూడండి షాపులు కూడా ఉన్నాయండి. ఇక్కడ నుంచి మనం కొంచెం దూరం వెళ్తే మనకు ముక్తేశ్వర స్వామి ఆలయం ఉందండి. ఇప్పుడు వెళ్తున్నాను చూడండి, కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం. వాక్పుల్ డిస్టెన్సేనండి ఇది, పెద్దగా దూరం ఏమీ లేదు. ఫస్ట్ అక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కున్నాకనే మనం చూడండి ఇప్పుడు ముక్తేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము. చూడండి మనము ఇక్కడ అనమాట. ఇది తెలంగాణలోనే ఉందండి. ఇక్కడ శివుడు యమధర్మరాజు ఒకే చోటు ఉంటారండి, ఎక్కడ ఉండరు. కానీ ఈ ముక్తేశ్వర ఆలయంలో మాత్రం కాళేశ్వరంలో శివుడు యమధర్మరాజు మనకు ఒకే చోటు ఉంటారండి.
పెట్టుకున్నానా?
ఒకటి శివలింగ ఒకటి శివుని లింగము, ఒకటి యమధర్మరాజు లింగం అన్నమాట. చూడండి పక్కన శివాలయము.
ఇక్కడ కౌంటర్ బంద్ ఉంది కదా, ఆ? కౌంటర్ బంద్ ఉంది కదా.
ఈ గుడి చుట్టూరా కూడా చూడండి ఇక్కడ మనకు ఈ టికెట్ల కౌంటర్ అండి. మనకు అన్ని పూజలు చేస్తారు కదా, పూజలు చేయము ఏ ఏ రేటుకు ఏంటని అన్ని రేట్లు పెట్టారు. చూడండి ఇలా లోపలికి వెళ్ళాలి మనము, లోపలికి వెళ్తున్నాం చూడండి.
ఈ ఆలయానికి నాలుగు ద్వారాలు ఉంటాయండి. ఒకటి తూర్పు ద్వారము, ఉత్తర ద్వారము, దక్షిణ ద్వారం, పడమట ద్వారము. ప్రతి ద్వారానికి ముందు ఒక నందీశ్వరుడు ఉంటాడండి. ఎటు నుంచి వెళ్ళినా బయటికి వెళ్ళొచ్చండి. నాలుగు ద్వారాలు. ఆలయ ప్రాంగణం కూడా చాలా నిశ్శబ్దంగా చాలా విశాలంగా ఉందండి. ఎంత చక్కగా ఉందండి. చాలా పెద్దదండి గుడి మాత్రము. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. ఇక్కడ యాగశాల కూడా ఉంది చూడండి, అది యాగశాల. ఇక్కడ మనకన్నిటికీ ఒక రేట్ ఉంటుందండి పూజలన్నిటికీ. ఏ పూజ చేసుకోవాలనుకున్నా చూడండి, ఇక్కడ టికెట్ తీసుకుంటే మనకు బయటంతా సామాన్ అమ్ముతారండి. డబ్బులు ఇస్తే వాళ్ళు మనకు అన్ని సామాన్ ఇస్తారు. ఇక్కడ ఏ పూజలైనా చేస్తారండి. చూడండి, ఇక్కడ ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట మనం ఇప్పుడు. ఇది ఆలయ ప్రాంగణము. ఈ ఆలయము కార్తికేయ రుద్రదేవుని కాలంలో కట్టించారండి. అప్పుడు పురాతనమైన గుడి అండి. చెప్పాను కదా, ఈ గుడిలో చూడండి, ఇది ఒక ద్వారము మనకు. ఈ గుడి విశిష్టత ఏంటంటే అండి, ఈ ఒకప్పుడంట యమలోకానికంట నరులు రాలేదంటండి. ఎవరు పోకపోయేసరికి యమధర్మరాజుకు సందేహం వచ్చి అప్పుడు చూస్తే అందరూ ఇక్కడ ఉన్న ఈ ముక్తేశ్వర ఆలయాన్ని దర్శించుకొని అందరూ స్వర్గలోకం వెళ్తున్నారంటండి. స్వర్గంలోకం వెళ్తుంటే అప్పుడంట యమధర్మరాజు అడిగాడంట.
కాళేశ్వర ముక్తీశ్వర దేవస్థానము ఇది. స్థానము ఇది. ఇప్పుడు మనం ఈ గుడిలో ఉన్నాము. మెయిన్ ద్వారం ఇది.
అప్పుడు యమధర్మరాజుని అడిగాడంటండి, రాకపోతే ఎట్లా యమలోకానికని అంటే అప్పుడంట తపస్సు చేసి ఉంచి అప్పుడు శివుడు పక్కనే పెట్టుకున్నాడంటండి యమధర్మరాజుని.
ఇక్కడ నందీశ్వరుడు చూడండి, నందీశ్వరుడు
మనకి ఎక్కడ ఉండదండి, అక్కడ ఒక్క దగ్గరనే మనకు ఉంటుందండి, శివుడు ఉంటారు.
ఇక్కడ జ్యోతి.
ఇక్కడ లోపల కూడా గర్భగుడిలో రెండు లింగాలు ఒకే ప్రాణప్రతిష్ఠ చేసి ఉంటాయండి. చూడండి, ఇది గండదీపము, యమకోణం అంటారండి. ఇది మనకు ఇందులోకి వెళ్ళి తిరిగి హ్యారో మార్కులు ఉంటాయండి మనకు.
ఇది యమకోణము. మనకు పది రూపాయల టికెట్ ఇస్తే మనం అందులోకి వెళ్ళి తిరగవచ్చు అనమాట. చూడండి, తిరగాలి ఇట్లా. చూడండి, ఆరో మార్కులు ఉంటాయి మనకు. ఆరో మార్కుల నుంచి మనకు వచ్చేయాలన్నమాట. అట్లా చుట్టూరా తిరగాలి మనం. తిరిగితే ఇట్లా అట్లా తిరిగి యమకోణం ఇస్తే మనకి ఏ దోషాలు ఉన్నా కానీ పోతాయంట. వెళ్ళేసి ఇక్కడ మనకు అమ్మవారు ఉంటారు. అమ్మవారు ఇక్కడ పక్కన మనకు అమ్మవారు ఉన్నారు. అమ్మవారు చూడండి, అమ్మవారికి మనము దీపంలో నూనె పోయాలి. వస్తే మనకంతా మంచి జరుగుతుందని మన నమ్మకము. ఇక్కడ పంతులు గారు చెప్పారు. చూడండి, అమ్మవారు యమకోణం. ఇక్కడ ఒక ద్వారం ఉంది మనకు. ఇది
చూడండి, యమకోణంలో నుంచి తిరిగేసి ఇలా వెళ్ళిపోతున్నాము. చూడండి, యమకోణం అయిపోయింది కదా. ఇక్కడ ఒక ద్వారం కూడా ఉంటుంది. చెప్పాను కదా, నలువైపులా నాలుగు గోపురాలు ఉంటాయి. చక్కగాను ఏ ద్వారం నుంచి అయినా మనం బయటికి వెళ్ళొచ్చండి చూస్తేను. ఇక్కడ చూడండి, ఏ దోషాలకైనా ఇక్కడ పూజలు చేస్తారంటండి. కాలదర్ప కాల సర్ప దోషాలు, నవగ్రహ పూజలు, శని పూజలు, ఏ పూజలైనా చేస్తారండి ఇక్కడ మనకు. ఇది చూడండి గర్భగుడి. గర్భగుడిలో చూడండి, మనకు ఎక్కువ పర్మిషన్ లేదు, కొద్దిగా తీయాల్సి వచ్చింది. పక్కనే వినాయకుడు మనకు గర్భగుడి పక్కనే. లోపల చూడండి, అక్కడ మామిడి తోరణాలు కట్టారు కదండి, ఆ లోపలండి శివునికి అభిషేకము. ఇక్కడేనండి రెండు లింగాలు ఒకే ప్రాణప్రతిష్ఠ చేశారండి, ఒకే చోట ఉంటాయి. మనం దాన్ని తాకి అభిషేకం అన్నీ చేసుకోవచ్చండి. లోపలను మనకేముండదు. ఒక లింగానికి మాత్రం రెండు రంధ్రాలు ఉంటాయండి. ఎన్ని నీళ్లు పోసినా వెళ్ళిపోతాయండి, మనకు బయటికి మాత్రం రావండి. ఇక్కడ చూడండి, ఇక్కడే పక్కనే మనకు పార పరమేశ్వర పార్వతీదేవి ఆలయం ఉంది. అది శుభానంద దేవి అంటారండి అక్కడ. ఇక్కడ కుంకుమ పూజ చేస్తారు. ఇక్కడ మనకు నూట ఇరవై రూపాయల టికెటేనండి, ఇంకేమీ లేదు. చూడండి, ఇక్కడ నుంచి మనము ఇక్కడ సరస్వతి దేవి అమ్మవారు ఉన్నారు. ఇక్కడ చెట్టు ఉంది. ఈ చెట్టు చుట్టూ సూర తొమ్మిది చుట్లు తిరిగి మనం మొక్కుకుంటే అనుకున్నవన్నీ జరుగుతాయి ఏంటండి. ఇక్కడ సరస్వతి దేవి అమ్మవారు చూడండి, విద్యాభ్యాసము, అక్షరాభ్యాసము, అన్నప్రసన్న అన్నీ జరుగుతాయండి. గజస్తంభం కూడా ఉంది. చూడండి సరస్వతీదేవి ఆలయము. ఈ ఆలయాలతో పాటుగా ఇక్కడ రామచంద్ర ఆలయం ఉందండి, విఘ్నేశ్వర ఆలయం ఉంది, సూర్య సూర్యదేవుని ఆలయం అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చూడండి, ఒక ద్వారం పక్కన శివుడు ఉన్నాడు. ఒక ద్వారం పక్కన మన శివలింగం చూసాం కదా, ఇంకొక ద్వారం పక్కన మనకు శివుడు ఉన్నాడు. చూడండి ఎంత చక్కనే. పక్కనే సరస్వతి అమ్మవారి టెంపుల్ ఉంది. దీని పక్కనేనండి మనకు సరస్వతి అమ్మవారి టెంపుల్. చూడండి, ఇక్కడ వసతి సౌకర్యాలు కూడా ఉన్నాయండి. ఎవరైనా ఉండదలిచిన వాళ్ళు నైట్ ఉంటే ఇక్కడ గదులు కూడా ఉన్నాయండి, వచ్చి ఉండొచ్చు ఇక్కడ. ఇక్కడ చూడండి, అయిపోయింది. ఆలయ ప్రాంగణంలో కానీ పార్కింగ్ కానీ అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. ఏది లేదండి, అంత చక్కగా ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. చల్లదనం కూడా ఉందండి హాయిగాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాడో శివుడు, పరమశివుడు. మెల్లో నాగం పాము వేసుకొని ఉన్నాడండి. హరహరపతి పరమేశ్వరి ఏ శంప. ఇక్కడికి ఒక కిలోమీటర్ దూరములో శ్రీ ఆదిముక్తేశ్వర స్వామి ఆలయం కూడా ఉందండి ఇక్కడ. చూడండి, ఇక్కడ కూడా శివలింగం ఉంటుంది. చూడండి, ఇక్కడికి ఇది ఇక్కడ ఒక చెట్టు ఉందండి, రాగి చెట్టు, వేప చెట్టు ఉన్నాయి. అక్కడ సర్పాలు ఉన్నాయి. ఇంకొకటి విడిగా వేప చెట్టు ఉంది. ఈ రెండు చెట్ల చుట్టూరా ఇక్కడ ప్రదక్షిణలు చేయాలంటండి. ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదంట. చేసి వెళ్ళేసి ఆదిముక్తేశ్వర స్వామిని దర్శించుకోవాలి. చూడండి, ఇక్కడ ఇవి రెండు చెట్టు కింద ఉన్నాయి. ఈ చెట్టును తాకాలంటండి మనం ఈ చెట్టు చుట్టూరు తిరిగినాక కంపల్సరిగా చేతితో తాకితే మనకు ఫలితం ఉంటుందంట. చూడండి, ఇది ఒక దట్టమైన అడవిలో ఉందండి. చూడండి, ఎక్కడ చూసినా చెట్లు, పచ్చదనం, ఏమీ భయం లేదండి. మేము దర్శనం చేసుకొని మళ్ళీ మేము వస్తున్నామండి. ఒక కిలోమీటర్ దూరంలోనే ఉందండి. ఆటో అబ్బాయి యాభై రూపాయలు ఇస్తే తీసుకెళ్ళి మనకి ఇక్కడ దింపుతాడు. మళ్ళీ మనకేం ప్రాబ్లం లేదు. చూడండి, ఇట్లా మేము మళ్ళీ అమ్మవారి టెంపుల్కు వస్తున్నాము. ఆది ముక్తేశ్వర స్వామి టెంపుల్కి వస్తున్నాము. అక్కడికి వెళ్ళి దర్శించుకున్నాం కదా. ఇప్పుడు ముక్తేశ్వర స్వామి టెంపుల్కి వస్తున్నాం. చూడండి, ఇక్కడ మనకి ఏమున్నా సరేనండి, ఎవరైనా సరే వెళ్ళి ఏ పూజలున్నా చేయించుకుంటే చాలా మంచి జరుగుతుందంటండి. మనకి ఎక్కడ ఉండదు కదా యమధర్మరాజు టెంపుల్ అంటే మనకి ఎక్కడ ఉంటుందండి, ఎక్కడ ఉండదు. అందుకే ఇక్కడ శివుడును ప్లస్ యమధర్మరాజు ఇద్దరు రెండు లింగాలు ఉంటాయండి ఒకే చోట. మనకు చక్కగా చేతితో ముట్టుకునే అవకాశం కూడా కల్పిస్తారండి. మనం అభిషేకం చేయొచ్చు, పాలును అన్నీను. మనకు చెప్పాను కదా, టికెట్ తీసుకుంటే పక్కన వెళ్ళి మనం అన్నీ కొనుక్కుంటే అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. దొరికితే మనం చేసుకోవాలండి. ఏ దోషాలకైనా ఇక్కడ పరిహారం అంటూ చేసుకోవాలంటే ఇక్కడికి ఎవరైనా వెళ్ళి చేసుకోవచ్చండి. చాలా బాగుందండి టెంపుల్. చూడండి, ఇది ప్రధాన ద్వారము, ముక్తేశ్వర స్వామి దేవస్థానము. అయిపోయిందండి, మేమంతా చూసేసాము. చూసేసి ఇంకా మేము తిరుగు ప్రయాణం అవుతున్నాం అన్నమాట. ఇంకా లేట్ అయిపోయింది చాలాను. చూడండి, మళ్ళీ మేము వస్తున్నాము. వస్తుంటే వానర సైన్యం చూడండి ఎంత ఉన్నాయో, ఎక్కడ కార్లకు అడ్డొస్తాయో అనిపించిందండి.
అక్కడి నుంచి చూడు, ఇగో ఇంకోటి ఉంది, పరిగెత్తుకొస్తున్నాయి చూడు అవి.
అంత ఉన్నాయి, కార్లకు అడ్డంగా వచ్చేస్తున్నాయి.
అవి చూడు.
మేము ఇక్కడి నుంచి ఇప్పుడు సమ్మక్క సారక్క టెంపుల్కి వస్తున్నామండి.
దూరం ఇసిరి, అక్కడి నుంచి అక్కడి నుంచి చేయండి.
దారిలోను ఇక్కడికి కొంచెం దగ్గరలోనే ఉంది.
అంటే లోపలికి రాక ఏ అక్కడే ఇక్కడ కారు ముందుకు
వెళ్తే మనకు సమ్మక్క సారక్క తెలుసు కదా, జాతర జరుగుతుంది, మేడారం అంటారు కదా, అది అక్కడికి వెళ్తున్నాము. వెళ్తుంటే కానీ కోతులు మాత్రం భలే ఉన్నాయండి.
అన్నీ చూడు, అన్ని మంకీస్ ఎన్ని చూడు పరిగెత్తుకొస్తున్నాయి చూడు అక్కడి నుంచి.
ఎన్ని పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. వేస్తుంటే అరటి పండ్లు కానీ అవన్నీ ఇస్తూ ఉంటే అవి ఒకదానికి వేస్తే ఇంకొకటి ఎక్కడున్నాయి అన్నీ చూ ఎట్లా పరిగెత్తుకుంటూ వస్తున్నాయో చూడండి. వానర సైన్యం కదా.
ఏమన్నా వేస్తే అవి పరిగెత్తు.
హనుమాన్ మహారాజ్కి జై.
వానర సైన్యం, వానర సైన్యం. సమ్మక్క సారక్క దేవస్థానం చూడండి.
చూడండి,
ఇప్పుడు జాతర కాదు కదా, అందుకే మొత్తం ఖాళీగా ఉంది. సమ్మక్క సారక్క దేవస్థానం. ఇక్కడ ఒక గేటు, ఇక్కడ ఒక గేటు. చూడండి సమ్మక్క సారక్క.
భక్తులు తిరుగుతూ ఉన్నారు, ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. ఈ టైంలో వస్తే చక్కగా దర్శనం చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా.
చూడండి, ఇది సమ్మక్క సారక్క గుడి. నాకైతే దీని గురించి తెలియదండి, వెళ్ళాను ఇంతకుముందు కానీ ఎక్కువగా తెలియదు. సమ్మక్క సారక్క అనే వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. చూడండి, ఇక్కడ ఒక కోయ దొరకు సమ్మక్క దొరికిందంటండి. దొరికితే అమ్మవారిని తెచ్చుకొని పెంచుకున్నారు. పెంచుకుంటే అమ్మవారు వెళ్ళి అడవిలో ఉండిపోయారంట. ఇక్కడ వెలిసారనమాట సమ్మక్క సారక్క. ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మవారికి ఇంతేనండి, గద్దెలు ఉంటాయి. అమ్మవారి విగ్రహాలు కానీ ఏమి ఉండవు. ఈ గద్దెలకే మనం పూజ చేసుకోవాలి. ఇది చూడండి, ఇట్లాను ఇందాక సమ్మక్క అది, ఇది సారక్క. చూడండి ఇట్లా ఉంటుంది. ఇక్కడ మనం ప్రసాదం అంటే బెల్లం అండి. ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా ఇంత బంగారం ఇస్తామని మొక్కుంటారు. ఆ బంగారమే బెల్లం అండి. ఇక్కడ మొత్తం బంగారం అంటే బెల్లమే, ఇంకా వేరే ఏమీ లేదండి. ముద్దలు ముద్దలు ఎన్ని కిలోలు కిలోలు అమ్మవారికి మనం సమర్పించుకుంటారు, మొక్కుకుంటారు. ఎన్ని కిలోలు ఇచ్చుకుంటామని, పిల్లలు పుట్టిన వాళ్ళు ఎన్ని ఇంత ఇస్తాము అనేసి అట్లా మొక్కుకుంటారు. చూడండి, ఇక్కడ గోవిందరాజు వారు కూడా ఉంటారు. ఇక్కడ మేడారం అంటారు. ఇది పుష్కరాల అప్పుడు కూడా బాగుంటుందండి. జాతర అప్పుడు మాత్రం కొన్ని కోట్ల మంది వస్తారంట, విపరీతమైన జనాలు. మేమైతే ఎప్పుడు జాతర లేనప్పుడు వెళ్ళాము ఇంతకుముందు కూడా, ఇప్పుడు కూడా జాతర లేనప్పుడు వెళ్ళాము. చూడండి గోవిందరాజుల గద్దె ఇది. ఎప్పుడైనా సరే ఇక్కడ చాలా జనాలండి. అప్పుడు వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్గా ఉంటారంట. కొంతమంది కాదండి, వేల జనాలు వచ్చేసి ఇక్కడ అన్నీ వండుకొని కూడా తినిపోయే సౌకర్యాలు ఉన్నాయండి అన్నీను. మేము మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యామండి. తిరుగు ప్రయాణం అయిపోయి భద్రకాళి టెంపుల్కి వచ్చాము. వరంగల్ భద్రకాళి ఒకే రోజులో ఇన్ని చూడండి, మేము ఎన్ని దర్శించుకుంటున్నామో ఒకే రోజులో. చూడండి భద్రకాళి టెంపుల్, పార్వతీ పరమేశ్వరులు చూడండి కొండపైన ఎలా ఉన్నారో చూడండి. ఇప్పుడు భద్రకాళి టెంపుల్ లోపలికి వచ్చాము. ఇది కూడా అండి కీర్తి శకము పదహారు వందల ఇరవై ఐదులో నిర్మించారంటండి ఈ గుడి. పదహారు వందల ఇరవై ఐదులో కట్టారంట ఇది. చూడండి పార్వతీ పరమేశ్వరులు. చూడండి ఇక్కడ చిన్న చిన్న ప్రతిమలు పిల్లర్ల మీద అన్ని విగ్రహాలు పెట్టారు. మొత్తం చూడండి, మొత్తం విగ్రహాలు పెట్టారండి. మొత్తం ఎక్కడ చూసిన విగ్రహాలు చక్కగా ఉందండి. చూడండి లోపలికి గుడికి మనము లోపలికి వెళ్తున్నాము ఇప్పుడు. ఇది ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే చూడండి అక్కడ పక్కన చెరువు, గుడి భద్రకాళి అమ్మవారు కదా, పక్కనే చెరువు. ఇక్కడ చూడండి ఇక్కడ గోశాల కూడా ఉందండి. గోశాల ఇక్కడ అమ్మవారికి ఒక విశిష్టత ఉందండి. అమ్మవారు ఎనిమిది చేతులతో ఉంటారండి. అమ్మవారు ఏంటి ఎనిమిది చేతులు, తొమ్మిది అడుగుల వెడల్పు, అంతే ఎత్తు, సేమ్ అడ్డం ఎంత అంత ఎత్తుకుంటారండి. కిందంతా గోల్డెన్ కలర్లో ఉంటారు అమ్మవారు. ఎనిమిది చేతులతో ఉంటాయి అంట. ఇది హారతి కూడానండి. ఈ అమ్మవారికి ఇచ్చిన హారతి ఒక్కసారి చూస్తే మనకు మూడు జన్మల పాపం పోతుందంటండి ఇక్కడ మనం ఈ అమ్మవారి హారతి చూస్తే. చూడండి ఇక్కడ స చెరువు చక్కగా ఉంది చూసారా చెరువు. ఈ మండపంలోనండి ఒక దగ్గర శివుని ఇది ఉంటుందండి, నేను చూపిస్తాను. అది పార్వతీ పరమేశ్వరుడు అర్ధ అర్ధచంద్రాకారంలో ఉంటారండి. ఇది చూడండి మెయిన్ లోపలండి. మీకు చూసారా గోల్డెన్ కలర్లో అమ్మవారు కనిపిస్తున్నారు చూసారా, అదే భద్రకాళి అమ్మవారండి. చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దర్శనం చేసుకోండి భద్రకాళి అమ్మవారిని. గజస్తంభము, గజస్తంభం ఎదురుగా లోపలికి మన భద్రకాళి అమ్మవారండి. అమ్మవారికి బొట్టు ఉంటుందండి, అర్ధచంద్రకారంలో ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనకు అర్చన చేయించుకుంటే పంతులు గారు కూడా సేమ్ అలానే పెడతారు. మీకు మధ్యలో ఒక దగ్గర చూడండి, మేము పెట్టుకుంటాము, సేమ్ అర్ధచంద్రాకారంలోనే ఉంటుందండి. ఇక్కడ హనుమాన్ దేవస్థానం అండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు అందరూ ఉన్నారండి. ఇక్కడ అమ్మవారు చూడండి ఎనిమిది చేతులు చూడండి ఎట్లా ఉన్నారో చూడు. ఇలా పక్క నుంచి మనం ఇది ఆలయం లోపలేనండి మొత్తం ఇదేనా. అమ్మవారిని మాత్రం గోల్డెన్ కలర్లో కొంచెం అక్కడ చూపించడానికి కుదిరింది, ఇంకెక్కడా కుదరలేదండి.
పంతులు ఉన్నారా? పంతులు లేరు కదా.
ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. ఇక చూడండి ఇక్కడ అర్ధనారీశ్వరుడు అండి. మనకి ఎక్కడ అర్ధనారీశ్వరుడు కనిపించాడు ఫోటోలో తప్పితే ఇక్కడ మీకు క్లియర్గా కనిపించలేదండి. కింద శివుని మాత్రము సగము పార్వతి సగం శంకరుడు ఉంటారండి. చాలా బాగుంది చూడండి. ఇట్లా గుడి చుట్టూరా మనం తిరగొచ్చండి, ప్రదక్షిణలు చేసుకోవచ్చు. చక్కగా ఉందండి ప్రదక్షిణలు చేసుకోవడానికి గుడి చుట్టూరా. ఇక్కడ మనకు రైట్ సైడ్ అమ్మవారు లోపల ఉంటారు. ఇది గుట్టు గుడి చుట్టూరా ప్రదక్షిణలు మేము చేసుకుంటున్నాం. చూడండి ఇక్కడ అమ్మవారికి చీరలు, అమ్మవారు కట్టించిన చీరలని ఇక్కడ పెడతారు. మనకి ఇష్టం ఉన్న వాళ్ళని కొనుక్కెళ్ళొచ్చు, కానీ చిన్నవాళ్ళు కొనుక్కోకండి, పెద్దవాళ్ళే కొనుక్కోండి. అమ్మవారి చీరలు కదా, అందుకు పెద్దవాళ్ళే కొనుక్కోవాలండి. కొనుక్కుంటే మంచిది కూడా. చూడండి ఇప్పుడు మేము ఆలయంలో నుంచి బయటకు వచ్చాం. చూశారు కదా మీరు ఆలయంలో ఎంత చక్కగా అమ్మవారు కనిపించారో. అంతవరకే మనకు పర్మిషన్ ఉందండి, తర్వాత లేదు మనకి. ఇంకా ఇది బయటకు వచ్చినాక చూడండి ఇక్కడ గుడికి ఒక గోపురానికి శివలింగ ఆకారంలో లైట్లతో అలంకరిస్తున్నారు. ఇప్పుడే అంతా రెడీ చేస్తున్నారు. నవరాత్రులు కదా ఇప్పుడు వచ్చేది, దసరా నవరాత్రులు కదా, అందుకే అలంకరణ స్టార్ట్ అయ్యిందండి. చాలా బాగుందండి, ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉందండి. ఇది చూస్తూ ఉంటే ఆలయ ప్రాంగణము ఎంత విశాలంగా చాలా నిశ్శబ్దంగా ఉందండి. ఇక్కడ జనాలు కొంతమందే ఉన్నారు, ఎందుకంటే నైట్ అయిపోయింది, లేట్ అయిపోయింది కదా, నైట్ కదా, లైట్ వెలుతురులో చాలా అందంగా కనిపిస్తుంది గుడి. చూడండి ఎంత చక్కగాను చూస్తుంటే ప్రశాంతంగా ఉందండి. ఇదైతే శివలింగ ఆకారంలో హైలైట్ అండి గుడికి మాత్రము, చాలా బాగా ఉందండి ఇది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, మనకు హైదరాబాద్ దగ్గరనే కదండి. వెళ్ళి భద్రకాళి అమ్మవారిని దర్శించుకోండి, చక్కగా ఉందండి. ఇక్కడ కూడా ఎప్పుడు పూజలు జరుగుతూనే ఉంటాయండి మూడు వందలు. చూడండి అర్ధచంద్రాకారంలో బుట్ట ఎలా పెట్టారో పంతులు గారు, సేమ్ అమ్మవారికి కూడా అలానే ఉంటుందండి. చక్కగా బొట్టు మాత్రం చాలా బాగా అనిపించింది నాకు, చక్కగా ఉంది చూడండి. ఇంకా మీరు ఇక్కడ చూసిన గుడి మొత్తం లైటింగ్సే ఉన్నాయండి మొత్తము. ఇక్కడ చెప్పాను కదా, నేను ఫస్ట్ టైమే వెళ్ళాను భద్రకాళి అమ్మవారి గుడికి, నాకు కూడా తెలియదు, ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళాను. చాలా బాగుందండి గుడి. చూడండి ఇంకా లైటింగ్స్ ఇక్కడ కూడా అన్నీ అలంకరిస్తున్నాడు. ఇంకా మేము వచ్చేస్తున్నామండి, లేట్ అయిపోతుంది కదా, చీకటి అయిపోయింది అప్పటికే మాకు. ఆలయ ప్రాంగణంలో ఎంతసేపు కూర్చున్నా మాకు రావాలనిపించట్లేదండి, కూర్చోవాలనిపిస్తుంది, ఎందుకంటే అంత బాగుంది. చూడండి చక్కగాను లైటింగ్స్. చూడండి గోశాల, గోశాలలో చూడండి చక్కగా మూడు ఆవులు ఉన్నాయి. ఎవరైనా సరే గోవుకు పూజ చేస్తే మనకు సకల పాపాలు వెళ్ళిపోతాయంటండి. ఏ పూజ చేసినా ఏం చేసినా గోపూజ చేయాలండి. అందుకే గోపూజ చేసి గోజాతిని కూడా రక్షించాలి అందరూను. చూడండి ఇక్కడ మనకు గోవుకు కాలి దగ్గర నుంచి ప్రతి ఒక్క భాగంలో మనకు దేవుడు ఉంటాడండి. సకల దేవతలు మనకు గోవులో ఉంటారు. అందుకే గోమాతను మనం పూజిస్తాము. చూడండి గోమాతకు కాలి వేళ్ళ దగ్గర నుంచి ప్రతి తోక భాగము, మొండెము, చెవులు ప్రతి ఒక్క భాగంలో మనకు దేవుడు ఉంటాడండి.
పెట్టు కొని పెట్టు. ఏం కాదు.
అందుకే మనం గోమాతను పూజించి గోదానం కూడా చేస్తాం. చూడండి గోదానం చేస్తే అంతకన్నా పుణ్యం ఇంకొకటి ఉంటుందండి, అంత పుణ్యం అంట. ఇక్కడ మనకు గడ్డి కూడా అమ్ముతున్నారు, గడ్డి కొనుక్కొని అందరూ ఆవులకు పెడుతున్నారు. చూడండి చిన్న దూడలు మాత్రం లేవు, అన్నీ ఉన్నాయి. ఎప్పుడైనా సరే గోవుని మనం వెనక నుంచి తాకితే చాలా మంచిదంటండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయండి గోవులని. ఇక్కడ గోవులు కూడా చాలా బాగా చూస్తున్నారండి. చక్కగా గడ్డి కూడా ఎంత ఫ్రెష్గా ఉందో అట్లా గడ్డి పెడుతున్నారు దాంట్లోకి అంత మంచిగా. చూడండి మేము గోమాతల్లిని దర్శనం చేసుకున్నాం. ఇంకా దర్శనం చేసుకొని మళ్ళీ చూడండి ఇగో చూడండి ఈ పరమశివుడు ధ్యాన ముద్రలో ఉంటాడండి. ఎక్కడ ఉంటాడంటే కొండలపైన ఉన్నాడండి. అసలు తెల్లగా కనపడుతూ ఉన్నాడు. చూడండి మేము వచ్చేసాం, నవరాత్రికి ముస్తాబు అవుతూ ఉన్నాడు. మేము ఇంకా తిరుగు ప్రయాణం అయ్యామండి. మేము ఒకే రోజులో చూడండి ముక్తేశ్వర ఆలయము, సమ్మక్క సారక్క, భద్రకాళి టెంపుల్ చూసుకొని తిరుగు ప్రయాణం అయ్యామండి చక్కగాను. ఇంకా ఏమస లోకాం సమస్తాం సుఖినో భవంతు.